నంద్యాల జిల్లా వ్యాప్తంగా మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి సందర్భంగా మైనార్టీ సంక్షేమ దినోత్సవం మరియు జాతీయ విద్యా దినోత్సవం ఘనంగా మంగళవారం నిర్వహించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా భారత మొట్టమొదటి కేంద్ర విద్యాశాఖ మంత్రి అబుల్ కలాం ఆజాద్ జయంతి సందర్భంగా మైనార్టీ సంక్షేమ దినోత్సవం మరియు జాతీయ విద్యా దినోత్సవం ఘనంగా మంగళవారం నిర్వహించారు.
అట్లా కూర్చోవాలి మీరు.
నంద్యాల పట్టణంలోని మున్సిపల్ టౌన్ హాల్ నందు మైనార్టీ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా జాయింట్ కలెక్టర్ కార్తీక్, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ పలువురు పాల్గొన్నారు.
All of you hearty welcome to this event, sir.
కార్యక్రమంలో నంద్యాల పట్టణానికి చెందిన సీనియర్ మైనార్టీ ముస్లిం జర్నలిస్టులను ఘనంగా సన్మానించారు.
Imran, Shahin Shah Smart City.
ఏం టెన్షన్ పడకరే, మీకు అందరూ మెమెంటోలు ఉన్నాయి.
ఇక్కడ ప్రేమించిన మీడియా వాళ్ళందరూ స్టేజ్ మీద రావాల్సిందిగా.
బాయ్ కిషోర్. క్యాప్ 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 నికాల. నువ్వు మళ్ళీ తీసుకున్నావా? పోమాను.
మౌలానా అబుల్ కలాం ఆజాద్ భారత స్వాతంత్ర ఉద్యమంలో తన ఆలోచన ధోరణి, విద్యాభివృద్ధిపై ఉన్న దృష్టితో దేశానికి సేవలు అందించడం జరిగింది. ఆల్ హిలాల్ దినపత్రిక ఏర్పాటు చేసి స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తిని ప్రజల్లో నింపారు. నేటి యువత అబుల్ కలాం ఆజాద్ ఆదర్శాలను స్ఫూర్తిగా తీసుకోవాలని కోరారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు ఆజాద్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో ముస్లిం మైనార్టీ కార్పొరేషన్ డైరెక్టర్ ఖలీల్, సంక్షేమ అధికారిని పర్వీన్, పలువురు మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.
చూసుకుంటే అల్ హిలాల్ అనే ఒక న్యూస్ పేపర్ ద్వారా ఇండియన్ ఇండిపెండెన్స్ మూవ్మెంట్ మీద ఎలాంటి ఇంపాక్ట్ అనేది, స్ట్రాంగ్ ఇంపాక్ట్ అనేది చూపించి యూత్లో ఏ విధంగా ఈ క్రాంతికారి భావాన్ని, ఏ విధంగా ఆ భావజాలాన్ని తీసుకువచ్చారు అనేది డెఫినెట్లీ మనం చూసినట్లయితే ఎడ్యుకేషన్ కున్న ఇంపార్టెన్స్ అనేది మనకు తెలుస్తుందండి. సో ఎడ్యుకేషన్ ద్వారా ఇక్కడ ఉన్న యూత్ అందరూ కూడా చాలా చక్కగా, చాలా ఎనర్జెటిక్ గా, జోష్తో చాలా కల్చరల్ పర్ఫార్మెన్సెస్ చేశారు. ఆ కల్చరల్ పర్ఫార్మెన్సెస్ ద్వారా యూనిటీ, కంట్రీకి యూనిటీ ఎంత అవసరము, అదే విధంగా మన పేరెంట్స్ చెప్పిన మాటకి మనం ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలనేది సాంగ్స్ ద్వారా అండ్ స్కిట్ ద్వారా చాలా చక్కగా చూపించారు. సో ఎడ్యుకేషన్ ని మనం ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. ఎడ్యుకేషన్ కేవలం ఒక పర్సన్ డెవలప్ అవడానికి కాదు, ఎంటైర్ కమ్యూనిటీ డెవలప్ అవడానికి అది ఒక గేట్ వే కింద, ఒక పవర్ఫుల్ టూల్ కింద ఉపయోగపడుతుందని మరొకసారి మనందరం కూడా భావిస్తూ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దేశం ముందుకు వెళ్ళడానికి, అభివృద్ధి అవ్వడానికి ఏ విధంగా తోడ్పడగలం అనే దాని మీద మనం ఎప్పుడు కూడా ఆలోచన చేసుకోవాలి అండ్ ఎడ్యుకేషన్ ద్వారా దాన్ని అచీవ్ చేయాలని ఇంకొకసారి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇక్కడ ఉన్న ఆర్గనైజింగ్ కమిటీకి, ఫిరోజ్ గారికి, అదే విధంగా ఇంత చక్కగా ఈ అరేంజ్మెంట్స్ అన్ని చేసినందుకు ఆర్గనైజింగ్ కమిటీకి కూడా ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్.
స్వాతంత్ర సమరయోధుడు భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి సందర్భంగా నంద్యాల సలీం నగర్లోని అబుల్ కలాం సర్కిల్ వద్ద చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ముఖ్య అతిథిగా టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ పలువురు పాల్గొన్నారు.
దాని తర్వాత ఎడ్యుకేషన్ మీద ఏమంటే ముందు ఎవరు లేడీస్కి ఎవరు పంపించే వాళ్ళు కాదు, మహిళలకి ఎవరు స్కూల్కి. వీళ్ళ వీళ్ళ వచ్చిన తర్వాత మహిళలు స్కూల్ వెళ్ళడం స్టార్ట్ చేశారు. ఎడ్యుకేషన్లో రిఫార్మ్స్ తీసుకొచ్చినారు. అట్లాంటి నాయకుడిని ఈరోజు మనం గుర్తించుకుంటున్నాం. వాళ్ళ వాళ్ళది వన్ థర్టీ ఎయిత్ బర్త్డే మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మనం నంద్యాలలో కూడా మనం టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇక్కడ ఒక మన వాళ్ళు ఒక స్తూపం కావాలన్నా, ఒక యాద్గార్ ఏదన్నా నిషాని కావాలంటే మనం ఇక్కడ మినార్ కట్టినాం. అప్పుడు మనకు చాలా అడ్డంకులు వచ్చినారు. అయితే కూడా ధైర్యంగా మనం మనం గర్వంగా చెప్పుకుంటున్నాం. మనం ఈ ఏరియా సలీం నగర్ వాసులు కూడా చాలా గర్వంగా చెప్పుకోవచ్చు, ఈ సలీం నగర్లో మన మౌలానా ఆజాద్ గారి మినార్ ఉందంటే.
జమాతే ఉలేమా ఆధ్వర్యంలో నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు బ్రెడ్లు, పండ్లను పంపిణీ చేశారు. విద్యాభివృద్ధికి అబుల్ కలాం చేసిన సేవలు మరువరానివని పేర్కొన్నారు. అదేవిధంగా భారతదేశ మొట్టమొదటి కేంద్ర విద్యాశాఖ మంత్రి అబుల్ కలాం ఆజాద్ జయంతి సందర్భంగా మహానంది మండలం గాజులపల్లిలోని ప్రభుత్వ ఉర్దూ మీడియం స్కూల్లో విధులు నిర్వహిస్తున్న ఉపాధ్యాయులను మండల జనసేన నాయకులు మంగళవారం ఘనంగా సత్కరించారు.
కూటమి ప్రభుత్వం ఉర్దూ భాష అభ్యున్నతికి ఎంతో కృషి చేస్తుంది. రాష్ట్రంలో రెండవ అధికార భాషగా ఉర్దూను అమలు చేయడం ఎంతో సంతోషంగా ఉందని పేర్కొన్నారు. ఉర్దూ భాష అభివృద్ధికి కూటమి ప్రభుత్వంతో పాటు ప్రతి ఒక్కరూ సహకరించాలని, ప్రభుత్వం ఉర్దూ అభివృద్ధికి ప్రత్యేక చర్యలు చేపట్టాలని పేర్కొన్నారు. కార్యక్రమంలో గాజులపల్లికి చెందిన మహేంద్ర, మురళి, విజయ్, మాస్టర్ రవికుమార్, మండల జనసేన నాయకులు పలువురు పాల్గొన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.